Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి కమ్మనైన సాంబార్ రెసిపీని ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. సాంబార్ని ఇలా చేస్తే బ్రేక్ఫాస్ట్కి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం ఫంక్షన్స్లో చేసుకునేలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సాంబార్ రెసిపీ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా కందిపప్పుని ప్రాపర్గా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని వేసుకోవాలి. Next 1 to 2 table spoon of ఆయిల్ని వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసి 5 to 6 whistles వచ్చేంత వరకు బాయిల్ అవనివ్వాలి. ఈ గ్యాప్లో మనం వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాం. ఒకటి లేదా హాఫ్ సోరకాయని తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా మునక్కాడల్ని పీల్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. మెంతికాడల్ని, నెక్స్ట్ కొత్తిమీర, నెక్స్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ 2 వంకాయలు, 2 టమాటోస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండుని 5 to 10 minutes ముందు సోక్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో మనకైతే కందిపప్పు బాయిల్డ్ అయిపోయింది. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ కందిపప్పు చాలా బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 to 3 table spoon of ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక నిలువుగా కట్ చేసుకున్న 3 to 4 పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా పీల్ చేసుకొని పెట్టుకున్న డ్రమ్ స్టిక్స్ని వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో త్వరగా ఫ్రై అవ్వాలంటే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మెంతి కడల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ 2 వంకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ 2 టమాటోల్ని కూడా వేసుకోవాలి. కాస్త పుదీనాని వేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న సోరకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఆయిల్లో చాలా బాగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసుకొని పెట్టుకున్న కందిపప్పుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. Next 2 to 3 tablespoon of మిర్చి పౌడర్ని వేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. 2 మినిట్స్ అయ్యాక మూత తీసేసి మిర్చి పౌడర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు రసంని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 3 to 4 glasses of వాటర్ని వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ sambar పౌడర్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్డ్ అవనివ్వాలి. ఈ గ్యాప్లో ఎల్లిపావులు ఇంకా జీరాని దంచుకుందాం. ముందుగా 1 to 2 tablespoon of జీరాని వేసుకొని ఒకసారి బాగా దంచుకోవాలి. నెక్స్ట్ 10 to 12 ఎల్లిపావుల్ని వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి.
5 మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకుందాం. మనకి సాంబార్ అనేది ఇక్కడ మరుగుతుంది. ఇలా సాంబార్ మరిగే టైంలో మనం ముందుగా దంచిపెట్టుకున్న ఎల్లిపావులు ఇంకా జీరా పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాంబార్ని 15 to 20 minutes medium ఫ్లేమ్లో పెట్టేసి చాలా బాగా మరిగించుకోవాలి. 20 మినిట్స్ అయ్యాక చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన సాంబార్ రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా మనమైతే కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో రుచికరమైన సాంబార్ రెసిపీ రెడీ అయిపోయినట్టే. సో చూసారు కదా, బ్రేక్ఫాస్ట్లోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉండే ఈ సాంబార్ ప్రాసెస్ని. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సాంబార్ ప్రాసెస్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.